చిత్తూరు కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి పనులకు ప్రారంభించారు. కుప్పం డివిజన్ డాక్యుమెంట్స్ ప్రారంభించారు. Kuppam development authority project director IAS Vikas Marmat Kuppam మున్సిపాలిటీను model టౌన్గా జూలైలోగా పూర్తి చేస్తాం. పలమనేరు కృష్ణగిరి జాతీయ రహదారి 4 లైన్ రోడ్ల నిరుపేద కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున హౌసింగ్ ఏర్పాటు చేశాం. మదర్ డైరీకి స్థలం ఇచ్చాం. 8,000 ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాం. ఈ సైకిల్ ద్వారా మహిళలకు సబ్సిడీ రూపంలో 400 మందికి అందిస్తున్నాం. కుప్పం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సిటీ స్కాన్ ఏర్పాటు చేస్తాం. హెచ్ఎన్ఎన్ఎస్ వైండింగ్ పనులు ప్రారంభించారు. 5-6 నెలల్లో పూర్తి చేస్తాం. కుప్పం నియోజకవర్గంలోని రోడ్ల పనుల కోసం 53 కోట్ల మంజూరు అయ్యాయి. ఈజీ మ్యాట్ మార్చి 11 జాబ్ మేళా 12,000 ఈజీ మ్యాట్ మార్చి 11 జాబ్ మేళా 12,000 జాబ్స్ కమిట్మెంట్ ఉంది. కుప్పం టూరిజం అభివృద్ధి, క్రీడా కాంప్లెక్స్, శ్మశానం, కమాండ్ కంట్రోల్ 15 రోజుల్లో టెండర్లు, మాస్టర్ ప్లాన్, కృషి విజ్ఞాన కృషి త్వరలో నిర్మాణ పనులు ప్రారంభిస్తామని అన్నారు.
మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మదర్ డైరీ అని అలీప్ సార్ లాంచ్ చేశారు. మదర్ డైరీ పని కూడా స్టార్ట్ చేశారు, ప్లేన్ చేయడానికి భూమి అండ్ ఆల్. వాళ్ళు నెక్స్ట్ 1 ఇయర్లో ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. పెద్ద కంపెనీ కాబట్టి వాళ్ళు మనకి 8,000 వరకు జాబ్స్ ఇస్తారు, డైరెక్ట్ ఇండైరెక్ట్ కలిపి. అండ్ అలీప్కి కూడా 20 ఏకర్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ 140 ఎంటర్ప్రెనర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి వాళ్ళు కూడా 1 ఇయర్లో 100% స్టార్ట్ చేస్తారు. సో ఇది కమిటెడ్ ఎంప్లాయ్మెంట్. ఇదే కాకుండా ఈజీ మార్ట్ మీ అందరికీ తెలుసు, కిరాణా స్టోర్స్ మనం అది స్టార్ట్ చేసాము. ఉమెన్ 400 1M 1B. ఇప్పుడు మళ్ళీ ఒక జాబ్ మేళా చేస్తున్నాము. మీకు ఇప్పుడు అడ్వాన్స్ తెలియజేస్తున్నాం. 11th March ఒక పెద్ద జాబ్ మేళా చేస్తున్నాము. దాదాపు 400 to 500 పీపుల్కి జాబ్ వస్తుంది. అది ఆల్రెడీ అప్లికేషన్స్ ఓపెన్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఆఫీస్ నుంచి కమ్యూనికేట్ చేయడం జరిగింది. మీరు కూడా ఇంకా పేపర్లో పెట్టి సర్క్యులేట్ చేయండి. 10th 12th and diploma వాళ్ళు బ్లూ కలర్ జాబ్స్, కొంతమంది వైట్ కలర్ జాబ్స్ 200 వరకు they can apply. And వాళ్ళకి వాకింగ్ కూడా ఉంది. వాకింగ్ అంటే తెలుసు ఇప్పుడు ఉంది కదా హార్టికల్చర్ సంబంధించి. సేమ్ స్టైల్లో ఒక new centre of excellence for sericulture సంబంధించి ఒక new centre of excellence proposal పంపించాము. సెంట్రల్ సిల్క్ బోర్డ్ దగ్గర ఉంది. వాళ్ళు త్వరగా అప్రూవ్ చేస్తారు. Will start that very soon. అంటే టైంలో నేను ఇవ్వలేను. It will take maybe 2-3 months, but we're on the track. Next సూత్రాలు గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్. అందులో రోడ్స్ సంబంధించి మీ అందరికీ తెలుసు, ఎన్ఆర్జీఎస్లో ఆల్రెడీ 20 CR sanction చేసాము. ఇంకా 10 CR roads sanction చేస్తున్నాము. 10 CR సంబంధించి నెక్స్ట్ 1 వీక్లో శాంక్షన్ చేస్తున్నాము ఎన్ఆర్జీఎస్లో ఈ ఫినాన్షియల్ ఇయర్లో. మనకి ఆర్ఎంబి రోడ్ సంబంధించి 53 CR tender final అయింది. కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు. పని స్టార్ట్ చేస్తాము. We will be completing all that in next 1 year. So that is R&B roads. National highways పెట్టడం జరిగింది ఆల్రెడీ. అక్కడ నాకు తెలిసి ఇప్పుడు కొంచెం తక్కువ మంది ఉన్నారు, కానీ 11th we're doing job mela with them only.
Next pillar fourth, water security. Already Gandikota నుంచి చెప్పాం మీకు, హెచ్ఎన్ఎస్ఎస్ లైనింగ్ వర్క్ స్టార్ట్ అయింది. అది అంటే ఇంకా 5-6 మంత్స్ పడుతుంది. But HNSS and Gandikota project రెండు next within one year it will start. Okay, that is the commitment that has been given to sir. Sujala సంబంధించి చాలా క్వశ్చన్స్ ఉంటుంది మీకు, but it will be done, it is in the final stage. ఎందుకంటే some technical funding and all ఇది కొంచెం, because it is not a scheme, ఇది స్పెసిఫిక్లీ కూడా చేయడం జరిగింది. ఒక ప్రాజెక్ట్ ఉండింది కాబట్టి మీరు అందరూ ఆలోచిస్తారు ఎందుకు డిలే అయింది అంటే, డిలే అవ్వలేదు. అది మనం అంటే ఆన్ పేపర్ కరెక్ట్ ఉండాలి కదా, మనం లీగల్గా ప్రాపర్గా టెక్నికలీ కరెక్ట్ ఉండాలి కాబట్టి కొంచెం టైం. ఎంప్లాయ్మెంట్ సంబంధించి 13-14 thousand jobs confirm, okay, 100%. ఇదే కాకుండా 2000 జాబ్స్ పైప్ లైన్లో ఉన్నాయి, మాట్లాడుతున్నాము కంపెనీస్తో, అది కూడా తీసుకువస్తాం. ఇది సెకండ్. థర్డ్ సూత్రాలు పాపులేషన్ మేనేజ్మెంట్. నేను సార్ ఆ రోజు చెప్పారు కదా, ఇప్పుడు కూడా చిత్తూరులో వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు కూడా చెప్పారు sir that fertility rate is a big problem. మనం ఇదిలాగే కంటిన్యూ చేస్తే 20 ఇయర్స్లో మన దగ్గర యంగ్ పీపుల్ ఉండరు. ఎందుకంటే ఎకనామీ రన్ చేయాలి. ఫర్ the approvals వస్తుంది, ఆల్రెడీ ఓరల్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది, ఆన్ పేపర్ కూడా వస్తుంది. 15 crore for all the hostels, అది అప్రూవల్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాం పని. బేసిక్, ఎక్కువ ప్రాబ్లమ్స్ లేదు, జస్ట్ బేసిక్ రిపేర్స్. నెక్స్ట్ సంబంధించి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ బిల్డింగ్ పైన స్టార్ట్ చేస్తున్నాము. ఆ command control centre world class ఉంటుంది. అదేలో అన్ని యాక్టివిటీస్ మానిటర్ చేస్తాము, ఒక సింగిల్ ప్లేస్ ఉంది. అన్ని అంటే ఈ అన్ని ప్రాజెక్ట్స్, పంచాయత్ సంబంధించి, రూరల్ వాటర్ సప్లై సంబంధించి, ఇండస్ట్రీ సంబంధించి, లైవ్ మానిటరింగ్, సీసీటీవీ.